Guys, welcome back to our channel V Vaishu Vlogs. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మనకు రెగ్యులర్గా ఇంట్లో దొరికే ఐటమే అండి, బియ్యం కడిగిన నీళ్ళు అనమాట. సో వాటితో మనకి మొక్కలకి ఎన్ని పోషకాలు ఉంటాయనేసి తెలుసుకో తెలుసుకుందాము ఈరోజు.
బట్ దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో that నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ రూపంలో మీకు మెసేజ్ వస్తూ ఉంటుంది.
బియ్యం కడిగిన నీళ్ళు అనమాట. కడిగిన వాటర్ని తీసుకొచ్చేసి ఇందులోనే పెట్టేస్తుంటాను. సో ఇవి దాదాపు ఒక త్రీ డేస్ నుండి వచ్చిన వాటర్ అండి. నేను దోశ దోశ పిండికి నానబెట్టిన బియ్యందే కానీ, నేను రెగ్యులర్గా ఇంట్లో కుక్ చేసేప్పుడు బియ్యం కడిగిన నీళ్ళనే కానీ అన్నింటినీ తీసుకొచ్చేసి ఇందులోనే వే వేసేస్తుంటాను. సో ఇవి త్రీ డేస్ నుండి వచ్చినాయి. బియ్యం కడిగిన నీళ్ళలో చాలా మైక్రోబ్స్ ఉంటాయండి. లైక్ మనకి మొక్కల్ని గ్రీన్గా ఉంచడానికి కానీ, కాపు ఎక్కువ రావడానికి కానీ, వచ్చిన పిందెల్ని పడిపోకుండా, కొన్ని కరెక్ట్ ప్రోటీన్స్ అందకుండా మొక్కలు చిన్న పిందెలుగా ఉన్నప్పుడే ఆ కాయ అనేది రాలిపోతుంటుంది కదా. సో అలా రాలిపోకుండా ఉండడానికి అండ్ మెయిన్ ఇంకొకటి ఏంటి అని అంటే పెస్టిసైడ్స్ అటాక్ చేసినప్పుడు మెయిన్ ఈగల్సే కానీ నల్లదోమలే కానీ ఇవన్నీ వచ్చినప్పుడు వాటిని తట్టుకునే శక్తి, వాటిని ఇమ్యూనిటీ పవర్ లాగా మొక్కకి బాగా హెల్ప్ చేస్తుంటుంది అనమాట ఈ rice water అనేది. అండ్ చాలా ఎక్కువ కాపు కూడా ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. బోల్డ్ అండ్ ఈ రైస్ తిన వాటర్ని మనం డైరెక్ట్గా కూడా ఇవ్వకూడదండి. అంత కాన్సన్ట్రేటెడ్ని కూడా మన మొక్కలు తీసుకోలేవన్నమాట. జస్ట్ లైక్ చిన్నపిల్లలకి మనం సిరప్స్ ఇచ్చేప్పుడు ఎలా అయితే ఆలోచిస్తామో అలాగే అన్న ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకొని అది ఎలా ఏంటి అని చెప్పేసి అని తెలుసుకుందాము. సో ఇప్పుడు ఈ టబ్లో వన్ బై ఫోర్త్ వరకు మనకి rice water ఉండే కదా, సో దీన్ని టోటల్గా ఫిల్ చేసేసుకోవాలి. డైల్యూట్ చేసుకున్నాం కదండి. rice water ఉంటే దానికి ఎక్స్ట్రా ఒక మూడు నుండి నాలుగు లీటర్ల వరకు మనం మామూలు వాటర్ కలుపుకొని డైల్యూట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను అలాగే డైల్యూట్ చేసుకున్నాను కదా. ఇలా డైల్యూట్ చేసుకున్న వాటర్ వేటి వేటికి ఇవ్వచ్చు అని అంటే అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు అండి. లైక్ ఆకుకూరలకే కానీ, పళ్ళ మొక్కలకే కానీ, కూరగాయల మొక్కలకే కానీ, ఎలాంటి వాటికైనా సరే ఇవ్వచ్చు అనమాట. వీటిలో చెప్పాను కదా బోల్డ్ అన్ని మైక్రోబ్స్ ఉంటాయని చెప్పేసి అని. అండ్ ఇది కేవలం మనం మొక్కలకి మొదల్లోనే కాకుండా స్ప్రే కూడా చేసేసుకోవచ్చు. అలా స్ప్రే చేస్తే ఏంటి అని అంటే లీఫ్ నుండి కూడా మనకి మొక్క అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, మనం ఇచ్చే ప్రోటీన్స్ని కానీ మనం ఇచ్చే వాటర్ని కానీ. సో దీన్ని మనం మళ్ళీ స్ప్రే చేయడం ద్వారా మొక్క లీఫ్ నుండి కూడా తీసుకొని అడిషనల్గా బెనిఫిట్స్ ఉంటాయి కదా. ఇండోర్ ప్లాంట్స్కి కూడా కొంచెం కొంచెం ఒక టీ గ్లాస్ చొప్పున అన్నట్టుగా ఇచ్చేసుకోవచ్చు ఇచ్చేసుకోవచ్చు. ఫ్లవరింగ్లో ఉంది కదా, సో వీటికి ఇంకెక్కువ ప్రోటీన్స్ పోషకాలు అవసరం ఉంటాయి అన్నమాట. సో వీటికి ఒక టూ గ్లాసెస్ వరకు ఇవ్వచ్చు. చెట్లు అండి ఇవి నెక్స్ట్ సీజన్ అదే కదా. సో నెక్స్ట్ సీజన్ కోసం నేను ఆల్రెడీ వీటిని వీటిని అంతా ఆకుల్ని మొత్తం తీసేసాను అనమాట. సో అలా ఆకుల్ని మొత్తం తీసేస్తే ఏంటంటే కొత్త కొత్త చిగుర్లు మళ్ళీ వస్తుంటాయి అన్నమాట. మీకు కనబడుతుందా, ఇక్కడ కొత్త చిగుర్లు వచ్చేసి ఉన్నాయి. సో నెక్స్ట్ సీజన్ ఉండే వాటికి కూడా ఇవ్వచ్చు. ఇది పెద్ద కుండీనే కాబట్టి నేను దీనికి మనం మొక్కకి మొదట్లో ఇచ్చుకున్నాం కదా, ఇప్పుడు ఏంటి అని అంటే మనం డైరెక్ట్ మొక్కకి స్ప్రే చేయొచ్చు అనమాట. ఇలాంటి స్ప్రే తీసుకొని ఆ స్ప్రేయర్లో ఫస్ట్ మనము ఈ వాటర్లో మళ్ళీ ఏమైనా చెప్పలేం కదా, డస్ట్ పార్టికల్స్ ఉండి ఉండొచ్చు. సో అవన్నీ ఏమి మళ్ళీ ఇందులో స్ప్రేయర్లో కట్టుకుంటే కష్టం కదా, మళ్ళీ స్ప్రేయర్ పాడైపోయింది. సో కొనుక్కోవడం ఒకటే కాదు, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం కూడా మన బాధ్యతే. సో ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే ఆ ఫిల్టర్లో ఆగిపోతుంటాయి. ఎక్కువ నిండా కూడా వేసేసుకోవద్దండి వాటర్, మనము ఎయిర్ పంప్ చేయడానికి స్పేస్ ఉండదు మరీ ఎక్కువ ఫిల్ చేసేసుకుంటే.
ఇంకా అలా పంప్ చేసేస్తే మనకి స్ప్రేయర్లోకి వాటర్ వచ్చేసి మనము మొక్క మొత్తము స్ప్రే చేసేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఈ స్ప్రేయర్ మనము ఎంత దూరంలో ఉన్నా కానీ మనం చేత్తో పట్టుకొని కూడా హ్యాండిల్ చేసేయచ్చు. చేతిలో పట్టుకొని స్ప్రే చేసేసుకుంటూ ఇంకా అన్ని మొక్కలకు ఈజీగా స్ప్రే చేయొచ్చు.
ఇలా లాక్ సిస్టమ్ ఉంది కదా, ఇలా వన్ టైం ప్రెస్ చేస్తే వచ్చేస్తుంటుంది.
చూడండి,
ప్రెస్ చేసి పట్టుకొనే ఉండాల్సిన పని కూడా లేదండి. ఇన్కేస్ వద్దు అనుకుంటే వదిలేస్తే ఆగిపోయిద్ది. కంటిన్యూగా కావాలి అనుకుంటే ఈ బటన్ని ప్రెస్ చేసి ప్రెస్ చేసి ఇలా ముందుకంటే ఇంకా కంటిన్యూగా వస్తూ ఉంటుంటుంది అనమాట. మళ్ళీ.
అలా ఎంత హైట్లో ఉన్న మొక్కలకైనా మనం స్ప్రే చేసేసుకోవచ్చు. పాట్లో వాటర్ కూడా ఇచ్చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉందండి ఈ స్ప్రేయర్. మీకు ఇన్ కేస్ కావాలంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా, చూడండి.